స్వాగతం అందరికి నమస్కారం ఆదోన్ లో వీర్రాజ్ అని నైన్టీన్ నైన్టీ వన్ అనే ఫిలిం రిలీజ్ కాబోతా ఉంది రేపు ద్వారకా టాకీస్ లో మన ఆదోన్ కి సంబంధించిన కొడుకు కొడుకైన ఉల్తీ ఫ్యామిలీ అంటేనే మంచి పేరు ఉంది వాడికి అప్పుడు మొదటి నుంచి కూడా మనవాడు వాడు ఇంత గదిగినాడంటే చాలా సంతోషపడతా ఉన్నాం ఏదన్నా సినిమా ఇండస్ట్రీస్లో గోల్ అంటేనే చాలా గొప్ప విషయం ఇది ఎందుకంటే ఆ ఫీల్డ్లోనే అందరూ తెలిసి ఎన్ని కష్టాలు పడతారో ఏ విధంగా ఇబ్బందులు పడతారో అని చెప్పేసి అందరూ చూసినాం అటు పరిస్థితుల్లో మన ఆదానికి సంబంధించిన వీర్రాజనే ఆయన పేరు ఈరోజు సినిమాలో హీరోగా నటిస్తూ ఈరోజు రేపు రిలీజ్ కాబోయే వీర్రాజ సినిమాని అందరూ ఆదరించాలని చెప్పేసి కూడా నేను కోరుతూ ఉన్నాను ఎందుకంటే మనకి గర్వకారణం ఇది రాధోనికి కూడా మన ఊరికి సంబంధించిన పిల్లవాడు ఈరోజు మనకి ఈరోజు హీరోగా నటిస్తూ అంటే కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఇది మొదటి ఫిలిం కాదు ఆల్రెడీగా చాలా ఫిలిమ్స్తో చేసాడు అయినా హీరోగా ఈరోజు ఈ వీరాజ్ అనే నైన్టీన్ నైన్టీన్ అనే సినిమాలో హీరోగా నటిస్తూ మనకు ముందుకు రావడం జరిగింది ఇలాంటి వాళ్ళని అందరూ కూడా ఆదరించాల ఇంకా ఎంకరేజ్మెంట్ చేసి ఇంకా మంచి మంచి ఫిలిమ్స్ తీసి ఎన్నో విజయాలు సాధించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఆల్ ద బెస్ట్ కూడా తెలియజేస్తా ఉన్నాను రేపు ద్వారకా ట్రాస్లో రిలీజ్ కాబోతూ ఉంది అందరు కూడా ఆశీర్వదించండి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను